Hi friends, welcome to my channel. ఇవాళ మార్నింగే లేసానండి. ఉదయం లేసి పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. తోటకూర పప్పు అయితే చేస్తున్నాను. ఇట్లా పప్పు అయితే ముందుగా నానబెట్టుకున్నాను. తర్వాత అయితే ఇట్లా తోటకూరను కలిపాను, కడిగేసి నానబెట్టుకుని ఉంచాను. ఇప్పుడు మనం తోటకూర వచ్చేసి మీరు కూరగాయలు కోస్తారు కండి, మనం కూరగాయలు కోయడానికి ఫస్ట్ మనమైతే ఎక్కువగా ప్లాస్టిక్ ఉపయోగిస్తాము కట్టరు. చూడండి, తోటకూర తోటకూర ఫ్రెష్గా తీసుకొచ్చారు, మార్నింగే తీసుకొచ్చారు ఫ్రెష్. పిల్లలకి కళ్ళకు మంచిదని చెప్పని మామూలుగా విడిగా పెడితే తినరు కదండి, విడిగా పెడితే తినరు కదా, అందుకని పప్పులో వేసి పెడదామని చెప్పి చేస్తున్నాను. మా ఇంట్లో ఎక్కువ పప్పేనండి. ఇదిగోండి, ఇలా ప్లాస్టిక్ దాని మీద చూ కట్ చేస్తున్నాను కదండి, ప్లాస్టిక్ కట్ చేస్తున్నాను కదా చూడండి ఒకసారి. ప్లాస్టిక్ దాని మీద కట్ చేయడం వల్ల కింద ప్లాస్టిక్ మన చాకుతో కట్ చేసినప్పుడు ప్లాస్టిక్ కూడా వస్తుంది. అందుకే నేనైతే ఇది ఆర్డర్ పెట్టుకున్నాను. చూడండి, ఇదైతే చెక్కది. మనం కట్ చేసినా కూడా దీని ఇంట్లో ఏమి ఉండదండి. ఇది ఫినిషింగ్ వచ్చి స్మూత్ ఫినిషింగ్ వచ్చింది. కట్ చేసినా దీని నుంచి వచ్చేది కానీ ఏమన్నా తీసినప్పుడు ఊడిపోయేది కానీ ఏమీ లేదు. అందుకని ఇది బాగుంటుందని చెప్పి ఎక్కువ ప్లాస్టిక్ యూజ్ చేయకూడదు అని చెప్తున్నారు కదా, అందుకని వచ్చేసి ఇలాంటిది తీసుకున్నాను కట్టరు. మీరు కూడా ప్లాస్టిక్ యూజ్ చేస్తుంటే దాన్ని కొంచెం అవాయిడ్ చేయండి. ప్లాస్టిక్ తీసుకున్న తర్వాత చూడండి, ఇది వచ్చేసి చాలా థిక్నెస్ కూడా ఉందండి కట్టరు. ఫాస్ట్ ఫాస్ట్గా ఎర్లీ మార్నింగ్ లేసానండి పిల్లలకు బాక్స్. మా బాబు అయితే సిక్స్ ఫార్టీ కల్లా వెళ్ళిపోవాలి, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా తోటకూర కట్ చేస్తున్నాను. తోటకూర అదిగో చూడండి, గీతలు కానీ ఏమీ పడలేదు. ఇది చూడండి, ఆ ప్లాస్టిక్ వచ్చేసి చూడండి సైడ్ కూడా థిక్నెస్ బాగా వచ్చింది, థిక్గా బాగుందండి. ఇది మీషో నుంచి తీసుకుని చాలా తక్కువ పడింది. గీసినా కూడా కింద నుంచి అసలు గీతలు కానీ ఏం పడలేదు. తోటకూర కట్ చేశాను. తోటకూర పప్పు వేద్దామని చెప్పని. తోటకూర పప్పులో దేంట్లో అయినా పప్పులో అండి ఎక్కువ టమాటా యూజ్ చేయండి. ఎక్కువ టమాటా వేసిన పప్పు అనేది టేస్ట్గా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే టమాటా పప్పులో కూడా ఎక్కువ టమాటా యూజ్ చేస్తాను. ఆ ఎక్కువ టమాటా తినకూడదేమో అలా ఏమీ ఉండదండి, ఏదైనా మనం యూజ్ చేసేదాన్ని బట్టి ఉంటుంది. టమాటా పప్పు వేద్దామని ఫాస్ట్ ఫాస్ట్గా ముందు అసలు టమాటాలు కట్ చేసి పెట్టుకుంటున్నాను. టమాటా పప్పు వేస్తున్నాను చూడండి. టమాటాలు ముందు దీంట్లోనే కోసేస్తున్నాను, ముందు కడిగి పెట్టుకున్నాను. మా స్వామి అయితే లేచి పూజ చేసుకుంటున్నారు. ఆయన ఆయన పాటికి ఆయన పూజ చేసుకుంటున్నాడు. నా ఛానల్ని చూడండి, కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూసే వాళ్ళే చాలా మంది ఉన్నారు. నా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూసే వాళ్ళు తక్కువ ఉన్నారు, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎక్కువ మంది చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మీ కామెంట్ చాలా వాల్యుబుల్ అండి.
పప్పులో వచ్చేసి పచ్చిమిర్చి వేస్తే ఒక టేస్ట్ ఉంటుంది, కారం వేస్తే ఒక టేస్ట్ ఉంటుంది. నేను ఇప్పుడు కారం వేసి చేస్తున్నాను, అంటే పచ్చిమిర్చి కూడా వేస్తాను. పచ్చిమిర్చి వేస్తే ఒకలాగా ఉంటుంది, కారం వేస్తే ఒకలాగా ఉంటుంది. అయితే ఇది కారం వేసి చేద్దాం కదా అని చెప్పని కాకపోతే తక్కువ క్వాంటిటీ పెట్టాను ఆకుకూర అయితే. మళ్ళీ ఎక్కువ ఉంటే మా పిల్లలు తినరండి, అందుకని తక్కువ క్వాంటిటీ పెట్టి పెడుతున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ లేసానండి. చలికి అయితే నీళ్ళల్లో చేపెట్టాలంటే చలి ఎక్కువ వేస్తుంది, కానీ తప్పదు కదండి, మన పిల్లల కోసం మనం లెగవాలి, చెయ్యాలి కదా. వాటర్ సరిపోలేదు పప్పులో, కానీ వాటర్ పప్పులో కొంచెం వాటర్ ఎక్కువ వేస్తే తర్వాత ఉండాలంటే వంచుకోవచ్చు కదా అని చెప్పని పప్పులోకి వాటర్ పోసేసి కుక్కర్ పెట్టేస్తున్నాను. కుక్కర్ పెట్టేస్తే కూర అయిపోతుంది కదా. తర్వాత వచ్చేసి రైస్ పెట్టాను. రైస్ ఉడుకుతుంది. రైస్ వచ్చేట్లు ఇట్లా పక్కన త్రీ బర్నర్ స్టవ్ అండి. ఒకవైపు ఏమో పప్పు పెట్టాను, ఇంకొక వైపు ఏమో వచ్చేసి రైస్ పెట్టాను. చూడండి, రైస్ రైస్ పెట్టిన తర్వాత ఇంకొక వైపు రైస్ ఉడుకుతుంది కదా. పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ ఎవరి ఇళ్ళల్లోనైనా టీ తాగుతాం కదండి. టీ తాగటం కోసం పాలు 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 కాగపెడుతున్నాను. ఇంకొక పొయ్యి మీద అయితే అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలండి. టీ పాలు ఒకవైపు, టీ డికాషన్ ఒకవైపు పెడుతున్నాను. చూడండి, టీ డికాషన్ ఎర్లీ మార్నింగ్ చలికాలం కదండి. మనం వచ్చేసి అల్లం వేసి టీ పెట్టుకుంటే చూడండి మూడింటి మీద మూడు ఉంది. ముందే పప్పు అయిపోయిందండి. పప్పు ఆపేసిన తర్వాత ఈ మూడు పెట్టాను. చూడండి, ఎర్లీ మార్నింగ్ కదండి, చలికి కొంచెం ఘాటుగా గొంతు కూడా ఫ్రెష్గా ఉండటం కోసం అల్లం వేస్తున్నాను. అల్లం టీ పెడుతున్నాను. మా స్వామి ఎక్కువ ఇదే ఇష్టపడతారు. అల్లం టీ, మసాలా టీ ఎక్కువ తాగుతాము. అంటే ఎక్కువ అంటే ఎక్కువ కాదు, చలికాలంలో అయితే అన్నం ఉడుకుతుంది. ఇటు టీ టీ పెడుతున్నాను. తర్వాత వచ్చేసి ఫ్రైడ్ రైస్ చేద్దాం కదా అని చెప్పని, పన్నీర్ ఫ్రైడ్ రైస్ చేద్దాం కదా అని చెప్పని ఉల్లిపాయలు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నానండి. అన్నం ఉడుకుతుంది కదా, కొంచెం పప్పుతో కొంచెం ఫ్రైడ్ రైస్తో చేద్దామని చెప్పని పన్నీర్ ఫ్రైడ్ రైస్ చేశాను. అంటే ఒక్క కూరతో అంటే మళ్ళీ ఎర్లీ మార్నింగ్ సిక్స్కి వెళ్తున్నాడు, సిక్స్ థర్టీ కల్లా వెళ్ళిపోతాడు. మళ్ళీ ఆఫ్టర్నూన్ సాయంత్రం వస్తాడండి. అందుకని అప్పటిదాకా ఒక్క కూరతో అంటే ఏం తింటాడు, బయటికి ఏం పంపించరు. అందుకని ఫ్రైడ్ రైస్ కూడా చేశాను. వాటర్ వచ్చేసి తులసాకులు వాటర్ ఇస్తున్నాను. ఇటువైపు వచ్చేసి మళ్ళీ చపాతీ చేస్తున్నానండి. పొద్దున్న టిఫిన్ టిఫిన్ కూడా తీసుకుని వెళ్ళిపోతాడు. టిఫిను రైస్ అన్ని తీసుకుని ఒకేసారి వెళ్ళిపోతాడు. తులసాకులు వాటర్ తులసాకులు అట్లా మరిగిచ్చేసి బాయిల్ అయిపోయిన తర్వాత.